ఒకటి రెండు కాదు, కానీ మనం గమనించాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్టయితే వారు ఎవరెవరికి ఎదురు తిరిగారంట? ఫస్ట్ దేవునికి, రెండు సావుకునికి వ్యతిరేకంగా విరోధముగా మాట్లాడారంట. ఎట్లా మాట్లాడారు? విరోధముగా మాట్లాడారు, ఎదురు తిరిగి మాట్లాడారు. అందుకనే వాక్యంలో రాయబడిన విధముగా అనేక మంది చనిపోవటానికి గల కారణం ఏంటో తెలుసా? తిరుగుబాటే. కుటుంబాల్లో ఆశీర్వాదం, దీవెన, మేలు లేకపోవటం కారణం తిరుగుబాటే. ఇశ్రాయేలు ప్రజలు తిరుగుబాటు చేశారు. ఇశ్రాయేలు ప్రజలు సొనిగారు, గొనిగారు, ఏమంటే దేవుని దూషించారు, మోషేను దూషించారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, వారు ఇష్టం వచ్చినట్టుగా పదజాలాన్ని విడిచారు. మనం ఈరోజు కోపం వస్తే సహజంగా మనం ఏం మాట్లాడతాం చెప్పాలి? బాగా కోపం వచ్చింది, ఆ పట్ల కోపం వచ్చింది, పదజాలం వెంటనే మారిపోతుంది. అవునా? మారిపోతుందా? దేవుని వాక్యం చెప్తుంది, వాక్యములో కట్టబడ్డవారైతే, వాక్యములో నిలబడ్డవారైతే, వాక్యము నీ హృదయం నిండా నింపబడ్డవారైతే నీకు ఎంత కోపం వచ్చినా పదజాలము మారకూడదు. పదజాలము ఎప్పుడు ఒకలాగే ఉండాలి. ఇక్కడ వీరు ఏం చేశారు తెలుసా? మోషే మీదను దేవుని మీదను వ్యతిరేకంగా మాట్లాడారు, నిశ్చయముగా విరోధముగా మాట్లాడారు, గాయపరచబడే విధంగా మాట్లాడారు. ఐగుప్తులో ఉన్నట్లయితే మేము బ్రతికే వాళ్ళం, అక్కడి నుంచి మమ్మల్ని తీసుకొచ్చింది ఎందుకు, ఇక్కడ మమ్మల్ని చంపటానికా? ఏమి లేదంట వారికి, తినటానికి ఆహారము, త్రాగటానికి నీళ్ళు ఏమి లేవు అంట. అన్నం ఎలాగుందంట వారు చెప్పాలి, భోజనాన్ని ఎలాగ చేశారంటే వాళ్ళు అసహించుకున్నారంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే దేవునికి కోపం వచ్చి చెప్పాలి, సర్పాలన్నిటిని కూడా ఇశ్రాయేలు ప్రజల మీదకి వదిలేయడం. ఆ సర్పాలు విడవబడినప్పుడు, ఆ సర్పాలు వచ్చి ఇశ్రాయేలు ప్రజలను కరుస్తున్నప్పుడు, కరిచిన వారు కరిచినట్లే వెంటనే అనేకులు, చాలా మంది ఇశ్రాయేలు ప్రజలు చనిపోయారు, చాలా మంది మరణించారు, మరణానికి గురయ్యారు. అయితే వారందరూ వచ్చి కూడా మిగతా వారు వచ్చి మోషేని బతిలాడుకుంటున్నారు, తిరిగి మరలా మా కొరకు ప్రార్థన చేయి, దేవుణ్ణి వేడుకో, ఈ సర్పాలన్నిటిని మా యొద్ద నుంచి దేవుడు తీసేసేలాగా ప్రార్థన చెయ్యి అని అడుగుతున్నాడు. ఇక్కడ కామన్ పాయింట్ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ప్రజలకి దేవునికి మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పాలి. ప్రజలకి దేవుడికి మధ్యలో ఉన్న వ్యక్తి ఎవరో? ఒక్క నోట్లోంచి కూడా మాట రావట్లేదు తెలుసా? ఎవరో? సావుకుడే. దేవుడికి ప్రజలకి మధ్యలో ఉంది ఎవరు? సావుకుడు.
ఇశ్రాయేలు ప్రజలకి యెహోవాకి మధ్యలో ఉంది ఎవరు? మోషే. ఆయన కాడికి వచ్చారు, వేడుకోమంటున్నారు, ప్రార్థన చేయమంటున్నారు. ఈ సర్పాలన్నీ మా కాడి నుంచి తొలగిపోయినట్లుగా నువ్వు వేడుకోమని వాళ్ళు ప్రార్థపడుతున్నారు. మోషే ప్రార్థన చేయగా దేవుడు ఒక మాట చెప్పాడు, ఇత్తడి సర్పాన్ని ఒకదాన్ని తయారు చేయి. మీరు ఆ అధ్యాయం అంతే పరిశీలన చేసుకుంటూ చదువుకుంటూ వస్తే కనపడుతుంది ఇత్తడి సర్పము. ఆ ఇత్తడి సర్పాన్ని అతడు చేయించి ఇశ్రాయేలు ప్రజలు వారందరూ చూసే విధముగా హైట్లో దాన్ని, ఆ సర్పాన్ని హైట్లో వేలదీశారు. దేవుని స్తోత్రం. ఒక కొయ్య మీద, అనగా మూడు భాగాలు కొయ్య మీద ఆ ఇత్తడి సర్పాన్ని వేలదీశాడు. ఇశ్రాయేలు ప్రజలు ఎవరైతే వీళ్ళని కరిచారో, సర్పాలు ఎవరైతే సర్పాల చేత ఎవరైతే కరవబడ్డారో, ఎవరైతే కాటేయబడ్డారో వాళ్ళందరూ కూడా ఆ ఇత్తడి సర్పాన్ని చూడటం బ్రతకటం, ఆ ఇత్తడి సర్పాన్ని చూడటం బ్రతకటం. దేవుని స్తోత్రం. దేవునికి శిక్షించడం తెలుసు, రక్షించడం కూడా చెప్పాలి. మనం ఆరాధించే దేవుడికి మన మాట వినకపోతే శిక్షించడం తెలుసు, తర్వాత రక్షించడం కూడా తెలుసు. అయితే శిక్ష మన మీదకి రాక మునిపే, శిక్ష మనం పొందక మునిపే, ఆ శిక్షకు గురవ్వక మునిపే ఏం చేయాలి? యేసయ్య పాదాల కాడికి రావాలి, యేసయ్య పాదాలు పట్టుకోవాలి, సంపూర్ణంగా దేవుడితో గడపాలి. దేవుని స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు పదే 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 సొనుగుతూ గొనుగుతూ సొనుగుతూ గొనుగుతూ సొనుగుతూ గొనుగుతూ ప్రతిసారి ఎదురు తిరిగారంట. ప్రతిసారి అడ్డం మాట్లాడారు, ప్రతిసారి దూషించారు, ప్రతిసారి హేళన చేశారు. అద్భుతాలు చూశారు, ఆశ్చర్యకార్యాలు చూశారు, ఉన్నతమైన కార్యాలు చూశారు, ఎర్ర సముద్రం పాయలవడం చూశారు, మన్నా దిగిరావడం చూశారు, ఐగుప్తులో 10 తెగుళ్ళు రావడం చూశారు. ఏమంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు ప్రజలు ఒకే చోట ఉన్నారు, కాకపోతే వేరు వేరు భాగాలు అంతే. వీరి గృహాలను పక్క ఉండేవి, వీరి గృహాలన్నీ మరొక పక్క ఉండేవి. ఐగుప్తులో వచ్చిన 10 తెగుళ్ళకి ఇశ్రాయేలు ప్రజల్లో ఏ పశువైనా కానీ, ఏ యొక్క గాడిద కానీ, గుర్రం కానీ ఏదైతే ఉన్నాయో, ఇశ్రాయేలు ప్రజలకు ఏ పశువులు అయితే ఉన్నాయో, ఏ సిరైతే ఉన్నదో వాటిలో ఒక్కటి కూడా నష్టం అవ్వలేదు. కానీ ఐగుప్తుకి సంబంధించిన ప్రజల అందరూ ఆస్తి పశువుల నుంచి మొదలుకొని వారికి ఉన్న ప్రతిదీ కూడా నష్టమైపోయింది. దేవుని స్తోత్రం. అది వీళ్ళేమన్నా వేరువేరుగా లేరు, విడివిడిగా లేరు, వేరువేరు ప్రాంతాల్లో లేరు. ఇశ్రాయేలు ప్రజలు అక్కడే ఉన్నారు, ఐగుప్తులోనే ఉన్నారు. చెప్పాలి, ఐగుప్తు ప్రజలు కూడా ఐగుప్తులోనే ఉన్నారు. వాళ్ళకి వీళ్ళకి ఎంత తేడా ఉంటుంది? మహా అయితే ఒక 2-3 బజార్ల తేడా అంతే. ఇద్దరు ఒకే స్థలంలో ఉన్నారు, ఒకే చోట ఉన్నారు. కానీ ఇశ్రాయేలు ప్రజలకి మంచి జరిగింది, ఐగుప్తు ప్రజలకి ఏం జరిగింది? కీడు జరిగింది. అటువంటి అద్భుతాలు కల్లారా చూశారు. చెప్పాలి, ఏం చూశారు? కల్లారా చూశారు. మనం కూడా ఎన్ని అద్భుతాలు చూస్తుంటాం కల్లారా?
మీరు ఎన్ని అద్భుతాలు చూస్తుంటారు కళ్ళారా, ఎన్ని కార్యాలు కళ్ళారా చూస్తుంటారు, ఎన్ని సూచక్రియలు కళ్ళారా చూస్తుంటారు, ఎంతమంది స్వస్థత పొందుకోవటం మీరు కళ్ళారా చూస్తుంటారు. కానీ కొన్ని కొన్ని సమయాల్లో ఆటోమేటిక్గా మనలోకి వచ్చేది ఏంటో తెలుసా? అల్ప విశ్వాసం. దేవుడు కార్యం చేస్తాడని తెలుసు, ఆయన కార్యాలు చూసాం, ఆయన బలాన్ని చూసాం, ఆయన శక్తిని చూసాం, ఆయన ఎంత గొప్పవాడో చూసాం. కానీ తిరిగి మరలా అల్ప విశ్వాసంలోకి జారిపోయే అవకాశాలు చాలా మంది ఉన్నారు. అలాగా ఈ రాత్రి ఉన్నారా అలాగా ఎవరన్నా ఇక్కడ? దయచేసి నేను మళ్ళీ చెప్తున్నాను, ఆ ఇత్తడి సర్పం చూసిన ప్రతి ఒక్కరు కూడా నిశ్చయముగా బ్రతికారు. ఏమన్నా బ్రతికి వారు తిరిగి లేచారు. కానీ ఈరోజు మనల్ని బ్రతికించడం కోసం, నిన్ను నన్ను బ్రతికించడం కోసం, నిన్ను నన్ను తప్పించడం కోసం యేసు ప్రభు వారు ఇత్తడి సర్పం ఎలాగైతే వేలాడిందో, ఇత్తడి సర్పం ఎలాగైతే ఆ మూడు కొయ్యల మీద నిలబెట్టాడు మోషే, అలాగే ఈరోజు యేసు ప్రభు వారు నిన్ను నన్ను కూడా తప్పించడానికి, రక్షించడానికి, బలపరచడానికి ఆయన మరణం నుండి నిన్ను నన్ను బ్రతికించడానికి తిరిగి ఆయన అదే మూడు కొయ్యల మీద మధ్యలో నిలిచాడు. దేవుని స్తోత్రం. భూమికి ఆకాశానికి మధ్యలో నిలిచాడు. యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనం ఒకసారి చదవాలి. యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనం ఒకసారి.
అరణ్యములో మోషే సర్పమును ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వాసముంచు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
మోషే ఎలాగ ఎత్తినో అలాగే దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరి యందు విశ్వాసం ఉంచాలి చెప్పాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యందు మనము విశ్వాసము ఉంచాలి. ఎప్పుడైతే మనం విశ్వాసం ఉంచుతామో మనము నశింపక, చెప్పాలి, మనం చనిపోక తిరిగి నిత్య జీవం పొందినట్లు ఏమండి యేసు ప్రభు వారు పైకి ఎత్తబడాలి. అంటే ఆయన సిలువకెక్కాలి. ఆల్మోస్ట్ యేసు ప్రభు నీ కోసం, నా కోసం, అందరి కోసము సిలువకెక్కాడు. ఆయన భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడాడు. ఇత్తడి సర్పం ఎలాగైతే ఎత్తబడిందో యేసు ప్రభు వారు కూడా అలాగే ఎత్తబడ్డాడు. కాబట్టి ఈరోజు యేసు ప్రభు వారు పెట్టిన ప్రాణ త్యాగానికి తగినట్లుగా నడవాలి. యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించిన వారు తప్పటడుగులేయొద్దు, తప్పటడుగులేయొద్దు, రెండు పడవల మీద కాలేయొద్దు, రెండు మార్గాలు నడవకూడదు, రెండు విధానాలు ఉండకూడదు. ఒకే విధానం ఉండాలి, ఒకే పడవలో ఉండాలి, ఒకే బాటలో ఉండాలి, ఒకే మార్గంలో ఉండాలి. రెండు మార్గాలు, రెండు విధాలు, రెండు యొక్క క్రియలు ఎప్పుడు కూడా మనలో ఉండకూడదు. రెండు అనే పదమే తీసేయాలి మనలో నుంచి. యేసు ప్రభు వారు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు ఎక్కడ ఎలాగ కూడా మారలేదు.
ఈరోజు ఆయన వెంబడిస్తున్న మనం మాత్రము మనుషులను బట్టి, విధానాలను బట్టి, పరిస్థితులను బట్టి, సందర్భాలను బట్టి మారిపోతున్నాం. దయచేసి ఇశ్రాయేలు ప్రజలు అలా మారారు కాబట్టి చెప్పాలి, సర్పాలన్నీ వచ్చి కూడా వారి మీద దాడి చేయడానికి కారణమైంది. వారు మారారు, వారి మనసులు మారిపోతూ ఉన్నాయి. అద్భుతం జరిగినప్పుడేమో యెహోవా అంటున్నారు, అద్భుతం జరిగినప్పుడేమో చెప్పాలి. జరిగినప్పుడు దేవుడు, జరిగినప్పుడు దేవుడిని మళ్ళీ దూషించడం, సేవకుని మళ్ళీ దూషించడం. అంటే ఈరోజు అద్భుతాల మీద కనుక మీరు ఫౌండేషన్ వేస్తే, అద్భుతాల మీద కనుక మీ ఇల్లు కడితే, అద్భుతాల మీద కనుక మీ విశ్వాసాన్ని కడితే, అద్భుతాల మీద మాత్రమే మీరు కనుక పునాది వేసుకుంటే ఖచ్చితంగా పడిపోతారు. నేను మళ్ళీ చెప్తున్నాను, అద్భుతాల మీద మీరు పునాది వేయకూడదు, అద్భుతాల మీద మీ విశ్వాసాన్ని కట్టకూడదు. మీరు కట్టాల్సింది వాక్యం మీద. దేవుని స్తోత్రం. ఎక్కడ కట్టాలి మీ విశ్వాసాన్ని? వాక్యంలో కట్టాలి. మీ పునాది ఎక్కడ వేయాలి? వాక్యంలో మీ పునాది వేయాలి. అంతేగాని అద్భుతాల మీద, ఆశ్చర్యకార్యాల మీద అద్భుతాలు జరగవచ్చు, జరగకపోవచ్చు. అద్భుతాలు నిత్యం అద్భుతాలు జరుగుతాయని మనం చెప్పలేం. ఇప్పుడు ఈ సభలో, ఈ యొక్క కూటంలో అందరూ పడిపోయారా? పడిపోయిన వాళ్ళు అనారోగ్యులు ఉన్నారు, పడిపోయిన వాళ్ళు అభిషేకం కలిగిన వాళ్ళు ఉన్నారు, పడిపోయిన వాళ్ళు అన్న భాషలు పొందుకున్న వాళ్ళు ఉన్నారు, పడిపోయిన వారు ఉన్నారు, పడని వారు కూడా ఉన్నారు. అంటే ఈ లెక్కను చూసుకుంటే మనం చాలా రాంగ్ ఆలోచిస్తున్నామని అర్థమవుతుంది. దేవుని స్తోత్రం. అంటే అద్భుతాల మీద ఎప్పుడు కూడా మీ మనసు ఉంచొద్దు. నేను మళ్ళీ చెప్తున్నా, అద్భుతాల మీద మీ మనసు ఉండకూడదు. ఎక్కడ ఉండాలి మీ మనసు? దేవుని వాక్యం మీద ఉండాలి. దేవుని వాక్యం మీదే ఉండాలి. ఎందుకంటే అంచెదన కాలంలో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం. నీతిమంతులకు ఆధారం ఒకటే వాక్యము.